గైస్, నేను లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను కదా. సో వీడియోస్ చేస్తున్నప్పుడు నన్ను చాలా మంది ఫన్నీ క్వశ్చన్స్ అయితే నన్ను అయితే అడిగారు అనమాట. ఏంటంటే అన్న జాబ్ నో మన job portals ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ పోర్టల్స్. ఆ పోర్టల్ పేర్స్ అయితే నేను నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఫ్యూచర్ లో కాపీరైట్ ఇష్యూ అయినా రావచ్చు అని చెప్పి నేను మెన్షన్ చేయకూడదు అనుకుంటున్నాను. కానీ అన్న అలాంటి నోటిఫికేషన్స్ నిజమా కాదా అని అడిగితే, సో నాకు స్టార్టింగ్ లో అయితే నాకు చాలా ఫన్నీగా అనిపించింది. అదేంటి జాబ్ నోటిఫికేషన్స్ నిజమా కాదా అనే క్వశ్చన్ ఎందుకు వచ్చింది అనేది చూసినప్పటికీ, సో దాని వెనకాల చాలా పెద్ద స్కీమ్ అయితే ఉందన్నమాట. సో నేను దానికోసం నేను అనలైజ్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇది ఫన్నీ క్వశ్చన్ కాదు, ఇది చాలా సీరియస్ క్వశ్చన్. అసలు జాబ్ నోటిఫికేషన్స్ లో job portals వచ్చే jobs నిజమా కాదా అంటే 200% అనేది నిజమే, కానీ అందులో 300% అనేది కొంచెం ఫాల్ట్ అయితే ఉన్నాయి. అది ఎలాగా అనేది లైవ్ ఎగ్జాంపుల్ తో నేను మీ అందరికీ చూపిస్తాను. ఏంటంటే సో ఫర్ సపోజ్ ఏదైనా ఒక ప్లాట్ఫామ్ తీసుకుందాం. ఫర్ సపోజ్ ఆఖరి అనేది అయితే ఉంది కదా, సో నేనైతే పేరు మార్చాను ఆఖరి అనేది. సో దాంట్లోకి వెళ్తున్నప్పటికీ అందులో మీరు ఒక జాబ్ ఫిల్టర్ని పెట్టి చూడండి. ఫర్ సపోజ్ పైథాన్ డెవలపర్ అనే ఫిల్టర్ పెట్టి చూసారంటే మీకు 20,000 30,000 జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి అని చూపిస్తుంది. అందులో 20,000 30,000 ఓన్లీ పైథాన్ డెవలపర్కి అయితే ఇంతమంది అన్ఎంప్లాయీస్ ఎందుకున్నారు? అసలు ఇంతమంది అన్ఎంప్లాయీస్ కింద ఎందుకు jobs అప్లై చేసినా jobs రావట్లేదు? ఫర్ సపోజ్ ఒక జాబ్ కి ఒక పర్సన్ హైర్ అయినా కూడా 30,000 మందికి 30,000 jobs కి 30,000 మంది హైర్ అవ్వాలి కదా, ఎందుకు అవ్వట్లేదు అనే ఉద్దేశానికి వచ్చినప్పటికీ, సో ప్రతి దాంట్లో కూడా ఫస్ట్ మీరు దాంట్లో చూసుకుంటే ఫస్ట్ 10, 20 అనేది నీట్ గా ఓన్లీ పైథాన్ కి సంబంధించిన స్కిల్స్ మాత్రమే కావాలని అడుగుతారు అనమాట. దాని తర్వాత పైథాన్ కి అడిషనల్ గా ఎస్క్యూఎల్, పైథాన్ కి అడిషనల్ గా డీజాంగో, పైథాన్ కి అడిషనల్ గా ఏదైనా డేటాబేస్ గురించి వచ్చి ఉండాలి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే అడుగుతుంటారు అనమాట. సో 20,000 జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి, దాంట్లో మనకు కావాల్సినవి ఉన్నాయా అంటే లేవు. సో రిక్రూటర్ చూసినప్పుడు ఏం చూస్తాడంటే వాళ్ళకి సంబంధించిన స్కిల్ ఉందా లేదా అని చూస్తారనమాట. సో ఈసారి నుంచి ఇంకొక ఎక్సర్సైజ్ అయితే మీరైతే చేయాలి. జాబ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పైథాన్ డెవలపర్ అని వచ్చింది కదా, దాంట్లో ఒకసారి జాబ్ డిస్క్రిప్షన్ చూడండి, అందులో ఏం అడుగుతున్నారు. అలాగా ఒక 2-3 చూసిన తర్వాత అసలు ఒక పైథాన్ డెవలపర్ కింద వెళ్ళాలంటే పైథాన్ డెవలపర్ తో పాటు ఇంకేం కావాలో అనేది దాంట్లో మీరు అనలైజ్ చేసుకోగలుగుతారు అనమాట. ఓకే, అలాగా జాబ్ నోటిఫికేషన్ లో జాబ్ పోర్టల్ లో చూపించేవి 200% నిజమైనప్పటికీ అవి ఎక్స్పైర్ అయిపోయినాయా యాక్టివ్ లో ఉన్నాయా అనేది అయితే మనకి డౌట్ అనమాట. సో ఎక్స్పైర్ అయిపోయినవి కూడా విత్ ఇన్ ఫిల్టర్ లో చూపిస్తే అవి వేస్టే కదా, చాలా మందిని ట్రాప్ లో పడేసినట్టు అనమాట. సో గైస్, మీరు నోటిఫికేషన్స్ ఎన్ని ఉన్నా కానీ మీరైతే అప్లై చేయడం అయితే మానొద్దు. సో నేనైతే కొన్ని మంచి ప్లాట్ఫామ్స్ చెప్తున్నాను చూడండి. Naukriలో అప్లై చేయండి, linkidin లో అప్లై చేయండి. మీకు షైన్ అని ఉంది, ఇంకా మోన్స్టర్ ఉంది, ఇండీడ్ ఉంది. సో ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట పోర్టల్స్. కానీ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నేను రీసెంట్ గా ఒక వీడియోని అయితే మీ అందరికి పెట్టాను కదా. సో నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక మౌర్య టెక్ అనే కంపెనీలో after long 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 applications పెట్టిన తర్వాత ఆ జాబ్ అయితే వచ్చింది. నేను అమ్మాయిని ఒకటే క్వశ్చన్ అడిగా, నువ్వు ఎలా అప్లై చేసావు, నీకు అందులో ఓపెనింగ్స్ ఉన్నాయని ఎలా తెలిసిందంటే, డైలీ మార్నింగ్ లేచేదాన్ని. మార్నింగ్ లేచిన తర్వాత నేను ఒక అంటే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్, వాట్సాప్ అలాంటి వాటిలోకి వెళ్ళకుండా మార్నింగ్ లేగడం, నా జాబ్ నోటిఫికేషన్ చూడడం, దానికి తగ్గట్టుగా నా రెజ్యూమ్ ఉందో లేదో చూడడం, అప్లై చేయడం, అప్లై చేయడం, అప్లై చేయడం. రోజుకు ఒక 10 నుంచి 20 jobs నాకు తగ్గ మాత్రమే అప్లై చేసేవాడిని. linkidin లో అప్లై చేసేవాడిని, ఇండీడ్లో అప్లై చేసి ఫైనల్ గా నాకు ఇలా మౌర్య టెక్ అనే కంపెనీలో అయితే నాకు ఆఫర్ వచ్చిందని చెప్పింది. గైస్, మీరు కూడా చేయాల్సింది అదే. ఒకవేళ నిజంగా మీకు పట్టుదల ఉంటే మీ టైంని, మీ క్వాలిటీ టైంని మీరైతే ఇవ్వండి. లేదు మీకు అలా ఇబ్బందిగా ఉందంటే ఒక మంచి 2 నోటిఫికేషన్స్ అయితే నేను వీడియోలో అంటే లాంగ్ వీడియో అయితే చేస్తాను. మిగతా నార్మల్ Naukri నుంచి వచ్చిన jobs అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ నేను షార్ట్స్ లో అయితే మీకు ఇచ్చేస్తూ ఉంటాను. దానివల్ల ఏమవుతుందంటే ఏ jobs కి అప్లై చేయాలి, ఏ jobs కి అప్లై చేయకూడదు అనేది తెలుసుకుంది. నేను ఎలా ఇస్తానంటే పైన నా ఎక్స్ప్లెనేషన్ పెడతా, కింద జాబ్ స్కిల్స్ పెడతా, కింద ఏం ప్రిపేర్ అవ్వాలి స్కిల్స్ పెడతా. దానివల్ల ఏమవుతుందంటే ఆ వీడియో అలా చూడగానే, అది వీడియో కాదు అది జస్ట్ 30 సెకండ్స్ ఉంటుంది. ఆ వీడియో అలా చూడగానే మీకు ఓకే ఈ స్కిల్ నాకు ఉంది, నేను అప్లై చేస్తా, కామెంట్లోకి వెళ్తారు, అప్లై చేస్తారు. ఆ విధంగా అయితే నేను ప్లాన్ అయితే చేస్తున్నాను. సో జాబ్ నోటిఫికేషన్స్ లో, job portals లో వచ్చే jobs నిజమా కాదా అంటే నిజమే, ఎంతవరకు నిజమా అనేది మనం చెప్పలేం. సో ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. jobs కి అయితే అప్లై చేయండి. మీకు జాబ్ వస్తే నాకన్నా ఆనందపడేవాడు ఇంకెవ్వరు ఉండరు. సో ఆ ఇన్ఫర్మేషన్ నాతో కూడా పంచుకోండి. ఇటువంటి అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.